హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. తోటలో కూర్చొని ఈరోజు నేను ఒక తెలుగు డిక్షనరీ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇది సూర్యరాయాంధ్ర నిఘంటువు, శ్రీ సూర్యరాయాంధ్ర నిఘంటువు. మొత్తం ఇవి 8 సంపుటాలు ఉంటాయి, అంటే 8 వాల్యూమ్స్ ఉంటాయి. ఇది మార్కెట్లో ఎక్కడా దొరకట్లేదు. సో చాలా లక్కీగా నేను ఏదో వెతుకుతూ ఉంటే మా స్కూలు లైబ్రరీలో ఈ 8 సంపుటాలు ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, నేను అసలు ఎందుకు వెతికానంటే మనందరికీ తెలిసిన సామెత ఒకటి ఉంది, చాలా ఫ్రీక్వెంట్గా మనం వాడుతూ ఉంటాము. ఆ సామెత ఏంటంటే, డబ్బు లేనివాడు డుబ్బుకు కొరగాడు. డబ్బు లేనివాడు డుబ్బుకు కొరగాడు అన్నప్పుడు ఆ డుబ్బు అంటే ఏంటి? డబ్బు అంటే మనం వాడుతున్నాము కరెన్సీని, మనం డబ్బు అనే వ్యావహారిక పదంలో డబ్బు అనేది వచ్చేసేసింది. డబ్బు అనగానే మనీ అనుకుంటున్నాం. మరి ఈ డుబ్బు ఏమిటి? ఈ డుబ్బు ఏమిటి అని వెతికినప్పుడు జనరల్గా మనం పనికిరాని వస్తువు అనే మీనింగ్లో వాడుతూ ఉంటాము. అయితే శాస్త్రీయంగా ఎలా ఉందో అని వెతికినప్పుడు నేను ఆన్లైన్లో చాలా సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే రకరకాల వ్యాఖ్యానాలు కనిపించినాయి. ఇలా కాదని చెప్పి ఇది ఎప్పుడో ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల కిందట పబ్లిష్ అయినటువంటి సంపుటాలు అన్నమాట. ఈ సంపుటాలు తీసి వెతకటం మొదలుపెట్టాను. వెతకటం మొదలు పెడితే అందులో ఏం తెలిసిందంటే, డబ్బు డిబ్బు డబ్బు డిబ్బు అని సౌండ్ వస్తుంది కదా, ఆ రోజుల్లో తుపాకీలు మోగించేటప్పుడు, ఫిరంగిలు మోగించేటప్పుడు వచ్చే శబ్దాన్ని డబ్బు డిబ్బు డబ్బు డిబ్బు అని వాడుతూ ఉండేవాళ్ళు. అదొక శబ్దం వినిపించింది. అలాగే మనకి డమరకం ఉంటుంది కదా, శివుడి చేతిలో ఉండే డమరకం. ఆ డమరుకాన్ని మనకి బుడబుక్కల వాళ్ళు, ఇప్పుడంటే మనకి సొసైటీలో కనిపించట్లేదు, మా చిన్నతనంలో ఇళ్ళంబట పండగ సమయంలో, ఎక్కువగా సంక్రాంతి సమయంలో అది మోగించుకుంటూ వచ్చేవాళ్ళు అన్నమాట. డమడమడమ సౌండ్ వస్తూ ఉండేది. చేతిలో ఒక గొడుగు, ఒక చేతిలో గొడుగు, ఒక చేతిలో ఈ డమరకము, అలాగే నల్లటి కోటు వేసుకొని వస్తూ ఉండేవాళ్ళు ఇళ్ళంబట. ఈ ధాన్యం అది తీసుకోవటానికి జరగబోయేది చెప్తామని చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళని కూడా ఈ డుబ్బు అనే పదంతో వ్యవహరిస్తారు. ఇదంతా కూడా ఈ వాల్యూమ్లోనే నేను చూశాను. ఇందులో జా నుంచి ధా వరకు ఈ లెటర్స్, ఈ కాన్సనెంట్స్ ఏవైతే ఉన్నాయో జా నుంచి ధా వరకు ఉన్నటువంటి అనేక రకాలైన మాటలకు అర్థాలు ఉన్నాయి. అలాగే ఆ రోజుల్లో వాడుక భాషలో ఉన్నటువంటి ఎన్నో జనపదాలు, పొడుపు కథలు అలాంటివి కూడా కనెక్ట్ చేసుకుంటూ ఉందన్నమాట. సో ఇందులో వెతికినప్పుడు నాకు తెలిసింది ఏమిటి అంటే, ఈ డుబ్బు అనే దాన్ని రకరకాలుగా వాడుతున్నారు. డబ్బు డిబ్బు అనేది శకున పక్షిగా చెప్తున్నారు, శకున పక్షి కాకపోయినా అలాగే ఆ రోజుల్లో ఉన్న నాణ్యాలు కానీ చిల్లి కానీ అర్ధన అణా ఉండేవి కదా, వాటిని డబ్బుతో పోల్చేవాళ్ళు అనమాట. సో ఈ రోజుల్లో కూడా మనం మనీకి సంబంధించిన వాటిని డబ్బులు అనే అంటున్నాము, అది మనకి జనాంతికంగా అలవాటైపోయింది. ఈ డుబ్బు అనే మాటకు వచ్చేటప్పటికి నాకు అర్థమైంది, నా చిట్టి బుర్రకు అర్థమైంది ఏమిటి అంటే గతిలేని వాడు అని. గతిలేని వాడు అని కూడా కాదు, చెయ్యి చాచి ఒకళ్ళని అడిగేవాడు అని అర్థమైంది. ఇక్కడ ఇది కరెక్ట్గా సరిపోతుంది ఈ మాటకి. డబ్బు లేనివాడు డుబ్బుకి కొరగాడు అంటే డబ్బు దశకం లేనివాడు ఒకళ్ళని యాచించి తీసుకోవటానికి కూడా అనర్హుడవుతాడు. కష్టపడి పని చేయాలి, సంపాదించుకోవాలి అనే మీనింగ్లో వాడటం మొదలుపెట్టి ఉంటారు అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? మీకు తెలిస్తే చెప్పండి. కొత్త కొత్త విషయాలు, ఆనాటి విషయాలు ఈనాటి విషయాలు రెండింటిని కంపేర్ చేసి తెలుసుకోవాలని నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే అప్పట్లో ఉన్న వాడుక భాష అప్పట్లోనే కాదు, నా చిన్నతనంలో తెలుగు ఎంత మధురంగా మాట్లాడే వాళ్ళమో, ఇంట్లో మాట్లాడుకునే మాటలు కూడా ఈ సామెతలు, పొడుపు కథలు, అలాగే కంపారిజన్స్ ఇవి లేకుండా, అసలు జనపదాలు అట్లాంటి మాటలు లేకుండా మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు. అలాంటిది ఇప్పుడు తెలుగు కాస్త ఇంగ్లీష్ అయిపోయింది. అట్లా కాకుండా మన పిల్లలకి కనీసం మనం మంచి తెలుగు నేర్పించాలంటే ఇలాంటి డిక్షనరీస్ అవసరం చాలా ఉంది. ఇందులో అక్షరం ఎలా రాయాలి, కరెక్ట్గా దాని నడవడిక ఎలా ఉండాలి అనేది కూడా చాలా చక్కగా ఉంది. ఈనాటి పిల్లల పుస్తకాలు చూస్తే మనకి ఆ తెలుగు అక్షరాల యొక్క అందమే పూర్తిగా కోల్పోయింది అనిపిస్తుంది. అలాగే ఆ తెలుగు పాఠ్యపుస్తకాలు చదువుతున్నప్పుడు కూడా ఆ భాషలో చాలా చేంజెస్ వచ్చేసినాయి. దాన్ని నేను కాదంటలేదు, కాలానుగుణంగా మార్పులు అనేవి అత్యంత సహజం. కానీ అప్పటికి ఇప్పటికీ వాడుకలో ఉన్న కొన్ని పదాల గురించైనా మనం కరెక్ట్ మీనింగ్ తెలుసుకోవాలంటే ఇలాంటి డిక్షనరీస్ మనకి చాలా అవసరం. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, డబ్బు లేనివాడు డుబ్బుకు కొరగాడు. ఇక్కడ డుబ్బు అంటే ఇతరులను చేయి చాచి అడిగేవాడు అని అర్థం తీసుకోవచ్చు అనమాట. సో ఇది కాకుండా ఇంకా ఏమైనా అర్థాలు ఉన్నాయా, పరమార్థాలు ఉన్నాయా అంటే మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు తెలియచేయండి. ఈ వాల్యూమ్స్ టోటల్గా చెప్పాను కదా, ఈ సూర్యరాయాంధ్ర నిఘంటువు, తెలుగులో దీన్ని నిఘంటువు అంటాం డిక్షనరీని. ఇవి మొత్తం 8 వాల్యూమ్స్ ఉన్నాయి. ఈ 8 వాల్యూమ్స్ కూడా మా స్కూల్లో అందుబాటులో ఉన్నాయి అన్నమాట. సో ఇది ఒక పెన్నిది, ఎందుకంటే ఇప్పుడు పబ్లికేషన్ లేదు, వీటికి అసలు దొరకట్లేదు మార్కెట్లో. ఇది ఏనాటో ఎప్పుడో పబ్లిష్ చేసింది, 1988లో పబ్లిష్ చేసింది. 88 అంటే చూడండి ఎన్ని సంవత్సరాల తర్వాత. ఆ తర్వాత పబ్లికేషనే లేదు. ఆన్లైన్లో మిత్రులు కొంతమంది పోస్ట్ చేస్తున్నట్టున్నారు ఈ సంపుటాల్ని. ఇదనమాట ఈ గ్రంథం గురించి, అలాగే మన సామెత గురించి. ఇలా మనకు తెలియని ఎన్నో సామెతలు, మరుగున పడిన సామెతలు ఉన్నాయి. అలాగే అర్థం తెలియకుండానే వాడేస్తూ ఉన్నటువంటి సామెతలు కూడా ఉన్నాయి. వాటన్నిటి గురించి ఒక్కొక్కటిగా మెల్లగా అప్పుడప్పుడు తెలుసుకుందాం. Okay, thank you very much for watching.